ఓకే, హాయ్ హలో కనక హాయ్ హలో నమస్తే అండి. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ అండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకొచ్చాను చూడండి. Creta S X automatic vehicle అండి. Two thousand fifteen model, ninety thousand kilometres తిరిగింది. టైర్లు వచ్చేసి మనకి సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి ఆస్కింగ్ ప్రైస్ ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఒకసారి వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఒకసారి వెహికల్ డీటెయిల్స్ డీటెయిల్గా చూపిస్తాను. చూపించిన తర్వాత ఒకసారి మళ్ళీ డీటెయిల్ చెప్తాను. Hyundai creta S X అండి. ఆటోమేటిక్ కావాలనుకునే వాళ్ళకి the best vehicle అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తా అండి. ట్యాక్స్ రేట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. వెహికల్ రైట్ సైడ్ లుక్ అండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి డోర్ మీద. Left side right side door మీద చిన్న స్క్రాచ్, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. వెహికల్ అయితే చాలా బాగుంది, జెన్యున్ వెహికల్. చూడండి లెఫ్ట్ సైడ్. ఒకసారి డిక్కీ స్పేస్ కూడా చూపిస్తా చూడండి. డిక్కీ స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి క్రేటాలో. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు స్టెప్ని అయితే దగ్గర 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 సెవెంటీ పర్సెంట్ స్టెప్ని ఉందండి. లోపల డిక్కీ కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏం కానీ లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. బాబా చూడండి, వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. సిల్వర్ కలర్, సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి ఫ్రంట్ బ్యాక్ రెండు. ఒక్కసారి మీకు ఇంటీరియర్ చూపిస్తాను. డీజిల్ వెహికల్ అండి, ఆటోమేటిక్. చూడండి, ఎక్కడ కూడా కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. సీట్లు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. లెదర్ సీట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి మీకు స్టార్ట్ చేస్తాను. ఆటోమేటిక్ వెహికల్ అండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్ ఉన్నాయి.
కీ మనం ఒకసారి మీకు బానెట్ చూపిస్తానండి, ఇంజన్ చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ లెదర్ సీట్లు ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఆమ్రెస్ట్ ఉంటుంది మధ్యలో. డీజిల్ వెహికల్, ఆటోమేటిక్ అండి. Creta non accidental vehicle. Push start button ఉంటుందండి దీనికి. ఒకసారి వెహికల్ స్టార్ట్ చేస్తాను చూడండి, కిలోమీటర్లు చూపిస్తాను మీకు. నైంటీ థౌజండ్ సర్వీస్ రికార్డ్ ఉందండి. వెహికల్ అయితే చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. బానెట్ మీద స్టిక్కర్లు కూడా ఏ సీల్లు కూడా ఏం కాలేదండి. యాప్రాన్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయండి. ఎక్కడ కూడా బానెట్ కూడా ఏం రీప్లేస్ కాలేదండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. కంపెనీ నుంచి ఇచ్చిన యాప్రాన్స్ కూడా అలానే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఆటోమేటిక్ వెహికల్. లైట్స్ కూడా వందకు వంద పర్సెంట్ అండి. Left side vehicle, left side light అండి. చూడండి, మీకు ఎక్కడ కూడా ఏమి ఇంత కూడా లేదండి. ఫ్రంట్ బంపర్ మాత్రం ఇక్కడ కొంచెం మాత్రం డ్యామేజ్ ఉందండి. ఇది పెద్ద ప్రాబ్లం కాదు, మనం ఇదేం పెద్ద ఇంపార్టెంట్ ఏంది కాదు. కావాలంటే మనం బంపర్ రీప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే నడుపుకోవచ్చు. అది కనిపించట్లేదు. ఒకసారి చూడండి. ఒకసారి మళ్ళీ మీకు నైంటీ డిగ్రీస్లో వెహికల్ ఒకసారి చూపిస్తాను. వెహికల్ అయితే చాలా చాలా అంటే బాగుంది.
क्या होगा, एक दिन तो होता है, कभी कभार होता है।
వెహికల్ వాషింగ్ చేపిస్తే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి వెహికల్. ఓకే అండి, చూసారు కదా డోర్ టు డోరు. ఇది వచ్చేసి two thousand fifteen S X automatic అండి, క్రేటా. ఈ వెహికల్ వచ్చేసి నైంటీ థౌజండ్ కిలోమీటర్లు తిరిగింది. ఎవరైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి. దీని ఎన్ఓసి ఇన్వాయిస్ రెండు తెలుగు రాష్ట్రాలకి నేను ఇస్తానండి. ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాలి. ప్రస్తుతానికి ఇది ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. వెహికల్ అయితే చాలా బాగుందండి.
బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఆటోమేటిక్ కావాల్సిన వాళ్ళకి కాల్ చేయండి. దీని ఆస్కింగ్ ప్రైస్ ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఓకే అనుకుంటే కమిషన్ ఇరవై వేలు అండి. మీరు వస్తానంటే వచ్చి తీసుకెళ్ళచ్చండి, లేకపోతే ట్రాన్స్పోర్ట్కి ఇరవై వేలు అవుతుందండి. కమిషన్ ఇరవై వేలు, ట్రాన్స్పోర్ట్ ఇరవై వేలు. ఓకే అండి, ధన్యవాదాలు.